పేర్నాటి న్యాచురల్ స్టోర్కు క్యూ కడుతున్న ప్రజలు. వ్యవసాయ రంగంలో గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఎంతో అనుభవంతో ప్రజలకు నాణ్యమైన, ఎలాంటి కల్తీ లేని స్వచ్ఛమైన పండ్లను, కూరగాయలను, చిరుధాన్యాలను, తినుబండారాలను అందించాలన్న ఉద్దేశంతో పేర్నాటి శ్యాంప్రసాద్ రెడ్డి కుటుంబం నెల్లూరు నగరంలోని మాగుంట లేఅవుట్లో ఈ నెల రెండవ తేదీ పేర్నాటి న్యాచురల్ స్టోర్ ప్రారంభించిన విషయం తెలిసిందే. అన్ని వస్తువులు సరసమైన ధరలకు లభిస్తూ ఉండటంతో ప్రజలు భారీగా తరలివచ్చి కల్తీ లేని స్వచ్ఛమైన వస్తువులను కొనుక్కుని ఆనందం వ్యక్తం చేస్తున్నారు. పేర్నాటి న్యాచురల్ స్టోర్లో కొనుగోలు చేసిన ప్రతి ఐటెం చాలా బాగుందని, తాము ఇంతవరకు ఇలాంటి రుచికరమైన వస్తువులను కొనుగోలు చేయలేదని చాలా మంది వినియోగదారులు చెబుతున్నారు. రాపూరు సమీపంలోని నూట యాభై ఎకరాలలో అద్భుతంగా కూరగాయలు, పండ్లు, చిరుధాన్యాలు పండించి ప్రజలకు అందిస్తున్న విషయం తెలిసిందే. ప్రజలు ఆరోగ్యంగా, ఆనందంగా జీవించాలంటే ఎలాంటి కలుషితం లేని ఆహారం తీసుకోవటం ముఖ్యం. అందుకే తాము మొదటి నుండి కూడా స్వచ్ఛమైన కూరగాయలు, పండ్లు, చిరుధాన్యాలు ప్రజలకు అందించడమే ఆశయంగా ఉన్నామని పేర్నాటి కుటుంబం తెలిపింది. మాగుంట లేఅవుట్లోని పేర్నాటి న్యాచురల్ స్టోర్కు ప్రజలు భారీగా తరలివచ్చి వారికి ఇష్టమైన వివిధ రకాల మామిడి పండ్లు, పనస పండ్లు, అరటి పళ్ళు, తేనె, నెయ్యి, కూరగాయలు, చెరుకు రసం, కందిపప్పు, మినప్పప్పు, జీడిపప్పు లాంటి వస్తువులను కొనుగోలు చేసి ఆనందంగా ఆస్వాదిస్తున్నారు. ఇక్కడ ప్రతి వస్తువు అందుబాటులో ఉండటంతో నగర ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తూ ఏ ఎట్టకేలకు కల్తీ లేని ఆహారం తింటున్నామని ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనా స్వచ్ఛమైన, ఎలాంటి రసాయనిక పదార్థాలు వాడకుండా కల్తీ లేని చిరుధాన్యాలు, పండ్లు, పప్పు ధాన్యాలు, కూరగాయలు ఇలా ప్రతి ఒక్కటి స్టోర్లో అందుబాటులో ఉంచి సరసమైన ధరలకే ప్రజలకు అందించడం చాలా సంతోషంగా ఉందని నగర ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.